యోగా మిత్రులకు శుభోదయం. ఈరోజు యోగా సంబంధించినటువంటి పూర్తి పాఠాన్ని ఒక యోగా బ్రోచర్ ద్వారా చాలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది యోగా సభ్యులకు, మిత్రులకు, యోగం బలగం యొక్క సభ్యులకు అందజేయడం జరిగింది. దీనికి కృషి చేసినటువంటి మన సీనియర్ గురువు గారు, మన కోశాధికారి ప్రభాకర్ గుప్తా గారికి ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమాన్ని ఎవరు ఉన్నా లేకున్నా నిరాటంకంగా కొనసాగాలనే ఉద్దేశంతో ఈ బ్రోచర్ని రూపొందించడం జరిగింది. దీంట్లో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు ప్రస్తుతము పార్ట్ వన్ నిర్వహిస్తున్నటువంటి శివుడికి ఈ బ్రోచర్ అందజేస్తూ ఉన్నాము. శివుడు ఒక్కడే కాదు, మనమందరం కూడా శిష్యులము, మనమందరం కూడా గురువులుగా తయారు కావచ్చు. యోగా శిబిరం ఆగకూడదు. ఈ ఆరోగ్యమైనటువంటి కార్యక్రమానికి మనకు ముందు తీసుకెళ్తున్నటువంటి ఉచిత యోగా శిక్షణా శిబిరం అనేది ఇక మునుముందు కూడా నిరాటంకంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రియదర్శిని పార్క్ ఉచిత యోగా శిక్షణా శిబిరము సరూర్నగర్. ఇప్పుడు చెప్పండి.